SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. కార్తీక స్నానం ఏ సమయంలో చేయాలి రోజు, అలానే కార్తీక స్నానం చేసే సమయంలో ఏ మంత్రం పఠించాలని చాలామంది అడుగుతున్నారు. గమనించండి అమ్మా, చక్కగా ఉదయాన్నే ప్రాతకాలం నాలుగు నలభై ఐదు నుంచి ఐదు బావు లోపు, అంటే సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించేయాలి. కంపల్సరీ చల్లనీళ్ళు స్నానం చేయండి. ఎవరికైతే ఆరోగ్య ఇబ్బందులు ఉన్నారో, పోసుకోలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో కూడా స్నానం చేయొచ్చు, పర్లేదు ఆరోగ్యరీత్యా. అయితే స్నానం చేసేటప్పుడు పదకొండు సార్లు ఈ కింద ఇచ్చిన మంత్రాన్ని పఠించాలి. సర్వపాపహరం పుణ్యం స్నానం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ కార్తీక దామోదర నమోస్తుతే అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించటం వల్ల మనం అపార్ట్మెంటుల్లో, ఇంకా మనకి ఇప్పుడు నదీ స్నానం చేయలేని వాళ్ళు, ఇప్పుడు ఎక్కువ అపార్ట్మెంట్లు అయిపోయినాయి కాబట్టి నదీ స్నానం చేయలేని వాళ్ళకు కూడా నదీ స్నానం చేసినంత ఫలితాన్ని ఇచ్చేటువంటి మంత్రం. అలానే స్నానం చేసేటప్పుడు గంగే యమున గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అనే మంత్రం చదువుకొని ఈ కింద ఇచ్చిన సర్వపాపహరం పుణ్యం ఈ మంత్రం చదవటం వల్ల మనకి నదీ స్నానం చేసినంత పుణ్యం వచ్చి ఆరోగ్యం సూర్యాదిత్యం, సూర్యుడి వల్ల ఆరోగ్యము, ఈశ్వరుడి వల్ల ఐశ్వర్యము మనకి సంప్రాప్తిస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.